బీఆర్ఎస్ పాలనలో నిధులు లేకపోయినా కేవలం మంజూరు లేఖ చూపించి నిధులు ఉన్నట్లుగా ప్రజలను మభ్యపెట్టారని మంత్రి వివేక్ వెంకటస్వామి విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రుణాలను రీషెడ్యూల్ చేసి 11% వడ్డీని తగ్గించి దుబ్బాక మున్సిపాలిటీకి 10 కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం టీవైఎఫ్డి ద్వారా మంజూరు చేసిన 10 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు మంత్రి వివేక్ వెంకటస్వామి శంకుస్థాపన చేశారు. దుబ్బాక మున్సిపాలిటీలోని మొత్తం 20 వార్డులకు గాను ఒక్కో వార్డుకు 50 లక్షల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేసి డ్రైనేజీ, సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, సన్నబియ్యం పంపిణీ, కొత్త రేషన్ కార్డుల జారీ, గ్యారంటీ పథకాల అమలు వంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తుందని వివరించారు. ధర్మాజిపేట గ్రామంలో కొంతమంది 2 లక్షల రుణమాఫీ కాలేదని ఆరోపిస్తున్నారని, అయితే అర్హులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తయిందని మంత్రి స్పష్టం చేశారు. ఎవరైనా మిగిలి ఉంటే ఆ జాబితా ఇవ్వాలని అధికారులను కోరారు. అంతకుముందు ధర్మాజిపేట గ్రామంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు నర్మిట యేసురెడ్డి మంత్రి వివేక్ వెంకటస్వామికి ఘనస్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. అనంతరం గ్రామంలో డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Medak MP Raghunandan Rao, MLA Kotha Prabhakar Reddy, SC ST commission chairman Bakki Venkataiah, జిల్లా కలెక్టర్ హైమావతి తదితరులు పాల్గొన్నారు.
Sir sir.